మీరు మాట్లాడాలి. ఎవరు మాట్లాడతారు? ఎవరు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు? ప్రతిరోజు నేను మాట్లాడుతున్నాను కదా, ఈ రోజు మీరు మాట్లాడండి. అంటే వాళ్ళు ఎవరైతే ఇంకా చాలా మంది కెమెరాలు ఆన్ చేయండి అమ్మా, వీలైన వాళ్ళందరూ కెమెరాలు ఆన్ చేయండి. మీరు ఎట్లాగా మన సబ్జెక్ట్ ఫాలో అవుతున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు, ఈ విషయాన్ని అయితే కంపల్సరీగా మాట్లాడండి. ఈరోజు ఎవరు మాట్లాడతారో చూద్దాం. కోటీశ్వరులు అవుదాం అనుకున్న వాళ్ళందరూ మాట్లాడండి. ఫస్ట్ ఎవరో, ఫస్ట్ కోటీశ్వరులు ఎవరో
మేమే సార్.
మాట్లాడండి అమ్మా. రజనీ గారు
ఫస్ట్ అసలు దీనిలోకి రావటమే అడిగేసేసాం సార్.
కొంచెం కెమెరాకి దగ్గర పెట్టండి అమ్మా, మీ ఫేస్ సరిగ్గా కనిపించట్లేదు.
అడిగేసేసాం. తర్వాత మీరు చెప్పినట్టు డైలీగా అట్లాగా వంట చేయటం వలన కూడా మాకు చాలా ఆనందంగా ఉంది సార్. మేము బయటికి చెప్పలేకపోతున్నాం కానీ ప్రతి పని జరుగుతుంది సార్ మాకు.
చెప్పాలి చెప్పాలి అంట.
కాకపోతే చిన్న చిన్న చిన్నవి మనం చెప్పటం టైం వేస్ట్ అని అంటమే కానీ లేకపోతే ప్రతి క్షణం ప్రతి పని కూడా జరుగుతుంది sir. Thank you sir. Thank you universe. Thank you Guruji.
Super super అమ్మా, సూపర్.
ఇంట్లో చేసుకునే పని కూడా ఫాస్ట్‌గా చేసేసేత్తాం.
వా సూపర్ కదమ్మా,
ఆ! ఇదివరకేమో నా చేద్దాంలే, చూద్దాంలే అన్నాను. గబగబా అయిపోతది పనులు గూడా.
Excellent, super. ఇంకెవరమ్మా మ్యూట్లో ఉన్నారు? రాజుగారు మీరు అనుకుంటా మ్యూట్లో ఉన్నారు చూడండి, ఎవరో మాట్లాడదామని ట్రై చేస్తున్నారు. మ్యూట్లో ఉన్న వాళ్ళు అన్మ్యూట్ చేయండి, అన్మ్యూట్ చేసి మాట్లాడండి. అన్మ్యూట్ చేయండి.
డే అంతా యాక్టివ్‌గా అనిపిస్తుంటది. కరెక్టే.
సరస్వతి గారు అంతే కదమ్మా, ఒక రోజు అంతా యాక్టివ్గా ఉండడం అంటే మామూలు విషయమా? సూపర్ కదా, మనం ఏ పని చేసుకున్నా యాక్టివ్గా చేసుకోవడం అంటే.
ఆ! చానా టైం గూడా మిగిలిస్తుంది.
పొద్దున్న.
అంటే పనులన్నీ ఫాస్ట్గా అయిపోతాయి కదమ్మా. గంటలో
ఆ! చానా టైం
హెల్త్ కూడా బాగుంటుంది.
10 గంటలో చేయాల్సిన పని 10 మినిట్స్ అయిపోతే మరి మిగతా టైం అంతా ఖాళీ కదా. <laughs> అప్పుడు చక్కగా మంచి ఆలోచనలు, సరదాగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం సూపర్ కదా. ఏదైనా పాజిటివ్ గానే మంచి విషయాల వైపు మనం టైం స్పెండ్ చేయాలి. ఖాళీ దొరికింది కదా అని చెప్పేసి వేరే వాళ్ళ పక్కింటి వాళ్ళతోటి ఏదో అనవసరమైన విషయాలు, నెగిటివ్ విషయాలు మాట్లాడకూడదు కదా. వద్దు, పాజిటివ్ అంతా మంచి గురించే.
అవసరం లేదు సార్.
Good morning sir.
చెప్పండి అమ్మా మంజుల గారు.
అదే మేడం చెప్పినట్టు గోయింగ్ స్మూత్ అండి, works fast. After that body light weighted, miracle numbers, fancy numbers or butterflies somewhat అప్పుడప్పుడు కనిపించడం. Tough times also going little bit okay. This is my experience sir.
Super అమ్మా, super super super.
Thank you, thank you sir, thank you universe.
Thank you universe, thank you universe.
Thank you universe, thank you universe, thank you.
ఇంకెవరండి?
Good morning sir.
చెప్పండి అమ్మా, ఎవరమ్మా?
ఈ క్లాస్ విన్నప్పటి నుంచి వేరే మాటలు, నెగిటివ్స్ మాటలు వినడం, మాట్లాడడం వినట్లేదు సార్, చెప్పడం లేదు.
ఓకే, సూపర్ అమ్మా.
హ్యాపీగా, హెల్దీ కూడా హ్యాపీ సార్.
ఇంకా బాగుంటుందమ్మా, కంటిన్యూ చేయండి, ఇంకా అద్భుతమైన మిరాకిల్ చూస్తారు. Super
Thank you sir, thank you.
Super అమ్మా, thank you universe. Next ఎవరండి? నెక్స్ట్ కోటీశ్వరులు ఎవరండి?
Happy money morning sir.
Money morning sir.
Anjaneyulu గారు చెప్పండి.
Sir happy money morning sir. Happy money morning to all.
సరే, ఇదిగోండి మన Anjaneyulu గారే, మన ఆంజనేయులు గారే, మీరే కదండి మనకి ఏమంటారు ప్రతిరోజు మన అఫర్మేషన్స్ రాసి కంటిన్యూగా పంపిస్తారు. Thank you అండి,
అవును సార్, అవును సార్. సార్
అందరి తరఫున thank you అండి.
అందులో ఒకటి ఫస్ట్ అఫర్మేషన్ సార్, అందులో అప్పులేని జీవితాన్ని ఆనందంగా జీవిస్తున్నాను విషయం.
అది తీసేయమని చెప్పాను కదా, అది కట్ చేసేయండి, అది వద్దండి.
తీసే దాని ప్లేస్ లో
అది కూడా కొన్ని సందర్భాల్లో కరెక్ట్ కాదు, కానీ కరెక్టే ఒక సందర్భంలో
అవునవును సార్, నాకు కూడా అనిపించింది.
పర్లేదులేండి, వదిలేండి.
మీరు చెప్పారు కాబట్టి దాన్ని కంటిన్యూ చేశాను. దాన్ని వేరే విధంగా రాసి పంపిస్తాను.
నెక్స్ట్ టైం ఏంటంటే అది కట్ చేసేసి ఫోటో పంపించండి. Right right, okay, super.
Okay sir. Sir ఈ సబ్జెక్ట్లోకి రావడమే మిరాకిల్. చిన్న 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 అవసరాలకు అసలు డబ్బు ఎట్లా వస్తుందో నాకు అర్థం కాదు, అర్థమైతే లేదు సార్. వస్తూనే ఉంది, ఖర్చు అయిపోతూనే ఉన్నాయి డబ్బులు. చిన్న చిన్న అవసరాలు ఈజీగా తీరిపోతున్నాయి అనమాట తెలియకుండానే అసలు. ఇంకోటి మొన్న నిన్న కాక మొన్న సార్, యాక్చువల్గా ఆ రోజు నేను మెడిటేషన్ చేయలేదన్నమాట. సో ఆ రోజంతా నాకు ఎలానో ఉంది. ప్రతి ఒక్కరు ఏందిరా ఇట్లున్నావు, ఏమైంది అని నాకు తెలుస్తుంది సార్. యాక్చువల్గా మెడిటేషన్ చేయకపోతే కూడా నాకు ఎట్లనో అవుతుంది అనమాట. అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. నేను ఒక 3 మంత్స్ నుంచి మిమ్మల్ని ఇది అంటే కంటిన్యూ అవుతున్నా. సో రెగ్యులర్గా నేను మెడిటేషన్లో పాల్గొంటాను. ఇన్ కేస్ నేను మెడిటేషన్ మిస్ అయినా ఏదన్నా నెగెటివ్స్ ఏదైనా గానీ నాకు తెలిసిపోతుంది సార్ అది ఆటోమేటిక్‌గా.
ఒక్కరోజు మెడిటేషన్ చేయకపోతే ఏం కాదు.
హ్మ్.
మీరు అలా ఫీల్ అవ్వకండి.
లేదు.
అంటే నా మైండ్ అలా తీసుకుంటుంది మేడం.
అదే అదే. కానీ అలాగేం కాదు.
లేదు.
అదే.
మేడం
హ్మ్.
ఆ!
చెప్పినట్టండి, ఏదైనా ఒక పరిస్థితుల్లో ఒక రోజు మిస్ అవ్వడం వల్ల అయితే ఏం కాదు. కాకపోతే ఏంటంటే ఎప్పుడు ప్రతిరోజు చేయాలి.
అయినా మిస్ అయ్యామని ఉంటది కదా సార్.
ఉంటది. ఉంటది. నేనేమంటానంటే ఒకరోజు అంటే నెల రోజుల్లో ఏదైనా ఒక రోజు అలాగని చెప్పేసి వద్దన్నారు కదా అని కంటిన్యూగా మిస్ అవ్వకండి. అది మరీ డేంజర్.
అదే మిస్ అయినామని థాట్ ఉంటది ఒకటి.
ఎందుకంటే ఆ అలవాటుని మనం అస్సలు అంటే ఎలా ఉంటుందంటే ఆ నెగెటివ్ ఫీల్ పెట్టుకోవద్దు.
చేయకూడదు.
బట్ ఏంటంటే ఒకసారి మనకు అలవాటు అయ్యింది అనుకోండి, అలవాటు అయ్యింది అంటే నిజంగా చెయ్యాలనే అనిపిస్తుంది. ఫ్యాక్ట్.
అనిపిస్తది.
అది ఫీల్ వచ్చేస్తది.
అట్లా.
కానీ ఆ ఒక్కరోజు ఎందుకు మిస్ అయ్యింది అంటే దానికి ఒక పెద్ద రీజన్ ఉండాలి.
ఆ!
చాలా వాలిడ్ రీజన్ ఉండాలి. ఎందుకంటే ఇంక అలాంటి వాలిడ్ రీజన్ ఉన్నప్పుడు అప్పుడు ఏం చేయాలంటే, అది ఈ రోజు ఎంత వాలిడ్ రీజన్ ఉన్నాను అయినా సరే ఆ రోజు చక్కగా ఉంది అని ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఆంజనేయులు గారు చెప్పిన పాయింట్ 100% కరెక్ట్.
అది.
ఒకరోజు మిస్ అయ్యి నేను చెప్పా కదమ్మా, నేను 2 గంటలకు పడుకొని మళ్ళీ పావు తక్కువ 5కి లేచి మళ్ళీ 5 o'clock meditation చేసుకుంటా వస్తా, 2 o'clock పడుకున్నా. అంటే ఎప్పుడో చాలా రేర్గా, అంటే ఒక్కొక్కసారి ఏంటంటే వేరే ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు తప్ప చాలా రేర్గా, కానీ ఎందుకంటే ఆ 40 minutes చేసేసిన తర్వాత మళ్ళీ పడుకోవచ్చు కదా, మన చేతిలోనే ఉంది కదా. నిజంగా అంత నిద్ర వస్తే మనకు ఆప్షన్ ఉంది కదా, అలా ఫీల్ అవుతూ ఉంటాం. అలాగ అలవాటు చేసుకోవడం చాలా మంచిది. అలాగని ఎప్పుడో ఒకరోజు
ఆఫ్టర్నూన్ పడుకో.
నేను నైట్.
మిస్ అయినంత మాత్రాన మనం అలా డౌన్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఓకేనండి, ఈ రెండు మన చేతుల్లోనే ఉన్నాయి. పర్ఫెక్ట్. కానీ మిస్ అవ్వడం అనేది కంటిన్యూ చేయకండి.
కానీ ఖచ్చితంగా
మిస్ అయిపోవడం
ఏదో ఒక టైం వస్తుంది అయిపోతుంది.
సూపర్ సూపర్ అండి. ఇంకా నెక్స్ట్ అండి, మనకి ఇంకా టైం ఉంది ఈరోజు. నెక్స్ట్ ఎవరు?
Sir money morning sir.
ఎవరమ్మా? పేరు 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 ఎవరు?
Dharani sir.
ధరణి గారు చెప్పండి. మీరు కెమెరా ఆన్ చేయకపోతే, మేము గుర్తుపట్టం కదండి.
అంతేలేండి సార్. అలాగా సార్, చీకటిగా ఉంది సార్, లైటింగ్ లేదు.
లేదు లేదు, కంపల్సరీగా చీకట్లో కూర్చున్నారు. ఓకే ఓకే, చెప్పండి అమ్మా. <laughs> నో ప్రాబ్లం, చెప్పండి చెప్పండి.
Sir money morning sir.
Money morning అమ్మా, చెప్పండి.
సార్ నేను ఇంతవరకు ఓల్డ్ హౌస్ లో ఉండేదాన్ని సార్. నిన్న మార్నింగే నేను న్యూ హౌస్ కి వచ్చాను సార్. న్యూ హౌస్ కి పాలు పొంగిచ్చాను నిన్న కార్తీక పౌర్ణమి అనేసి.
వా,
సార్ మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్, మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్ సార్ ఇది.
సూపర్ సూపర్ కదా, సూపర్ సూపర్ సూపర్. ఆహా.
నాకు పాతింట్లో ఉన్నంత వరకు అన్నిటికీ కష్టంగానే ఉండే సార్, వాటర్ కి అన్నిటికీ.
ఇంకా ఈ మాట్లాడొద్దమ్మా, మనకి వద్దు.
సో ఇక్కడ నా ఫ్రెండ్ కూడా.
మనకి ఏదైతే ఇబ్బందిగా ఉందో మనకి అవి మాట్లాడకండి.
ఓకే సార్.
మనకి ఇక్కడి నుంచి మీద అంత మంచిదే మంచిదే మాట్లాడండి. అయిపోయిందని టాపిక్ అంతద్దు, అంతే.
అవును సార్, అవును సార్, నిజం సార్. యూనివర్స్ హెల్ప్ అంటే చూడండి సార్, నాకు 500 సేవ్ కూడా సార్ ఈ హౌస్ లో రెంట్ ఎవ్రీ మంత్ 500 సేవ్ కూడా సార్.
సూపర్ కదమ్మా. <chuckles> అంటే
అవును సార్.
Congrats madam, congrats.
మీకు Save అయ్యిందంటే ఇన్కమ్ పెరిగినట్టే కదా కొంచెం.
అవును సార్. అవును సార్.
అంతే కదా.
అది చెప్తామని అవును సార్.
సూపర్.
నైట్ మేడ పైన మెడిటేషన్ చేసేటప్పుడు సార్ చాలా దోమలు ఉన్నాయి సార్. ఒక్క నిమిషం యూనివర్స్ కి చెప్పాను సార్ నేను, నా మెడిటేషన్ అయిపోయేంత వరకు నాకు అసలు ఒక దోమ కుట్టకూడదు, చల్ల గాలి రావాలి అని. ఏసీలో ఉన్నట్లుంది సార్ అసలు. మన మెడిటేషన్ అయిపోయేంత వరకు అంత బాగుంది సార్ అసలు. చాలా బాగుంది సార్ అసలు.
నిజంగా ఇలాంటి మిరాకిల్ చెప్తుంటే ఒకసారి నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది నిజంగా తెలుసా. అది అది అనుభవించిన వాళ్ళకే, ఫీల్ అయిన వాళ్ళకే తెలుస్తాయి అవి.
అవును సార్, అవును, నిజం సార్.
సూపర్ అమ్మా నిజంగా.
అసలు ఏమడిగినా నిజంగా ఇచ్చేస్తారు సార్ యూనివర్స్ మటుకు. చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది సార్ అసలు.
ఇస్తుందండి.
కాదు మేడం, మీ మెడిటేషన్ చాలా గొప్పది, బంగారం. ఎందుకంటే మీరు డీప్ మెడిటేషన్ చేశారు కాబట్టి ఆ దోమ కుట్టినా మీకు కుట్టినట్టు అనిపించదు.
అది. <chuckles>
లేదు మేడం, అసలు ఒక్క దోమ కూడా కుట్టలేదండి అసలు. అసలు ఆ చుట్టూ వాతావరణం అంత చల్ల గాలితో కూడుకొని ఉంది నైట్.
అయిపోయి ఉంటది అంతే.
Sir, today's affirmation sir.
super అమ్మా.
మంచి ఫీలింగ్ బాగుంది.
సూపర్ అమ్మా. Super super.
Thank you sir.
Thank you universe, thank you universe, thank you universe.
Sir, hello sir.
Thank you universe sir.
చెప్పండి అమ్మా మంజుల గారు.
Today's affirmation ఈరోజు అఫర్మేషన్ ఉందా?
అమ్మా అయిపోయింది, మీరు మధ్యలో ఇప్పుడు జాయిన్ అయ్యారా?
ఆహా, ఏ లేదు, స్టార్టింగ్ ఉన్నా అండి.
మరి ఎట్లా మన అఫర్మేషన్ చేసామండి? అఫర్మేషన్ చేసామా?
మీరు కోటీశ్వర్లు కావాలని కోరుకోలేదా మేడం?
అది
మన అఫర్మేషన్ చేసాము, గ్రూప్ లో పెట్టాము 21 టైమ్స్.
కోటేశ్వర్.
మీరు తర్వాత చెప్పుకోండి అమ్మా.
ఓకే అండి, సరే.
21 టైమ్స్ చెప్పాం కదమ్మా మెడిటేషన్ తర్వాత. అది అయిన తర్వాత మనం ఈ డిస్కషన్ పెట్టుకున్నాం.
నేను దాని రికార్డ్ కంటిన్యూషన్ లో అనుకున్నా అండి.
ఓ అవునా, ఓకే ఓకే ఓకే.
ఓకే. <laughs>
ఏమైందంటే ఈ ముందు మన మెడిటేషన్ నా వాయిస్ అయ్యింది, ఇది నా వాయిస్ అయ్యింది కదా, కన్ఫ్యూజ్ అయినట్టున్నారు.
డీప్ మెడిటేషన్
ఈరోజు ఫస్ట్ టైం కదా,
అంత డీప్
యా యా ఎగ్జాక్ట్లీ
<chuckles>
మెడిటేషన్ లో ఉన్నారు సార్, అందుకే అబ్జర్వ్ చేశాను.
అండి.
డీప్ మెడిటేషన్ లో ఉన్నారు.
రియల్లీ రియల్లీ ఎస్.
ఓకే, సూపర్ అమ్మా. నెక్స్ట్ ఎవరండి? నెక్స్ట్ ఈ రోజు నెక్స్ట్ ఛాన్స్ ఎవరికి? ఇలాగ ఎప్పుడో వారంలో ఒక రోజు కంపల్సరీగా వస్తుందండి. మాట్లాడాలి, మీరు కూడా మాట్లాడాలి.
Hello sir.
చెప్పండి సత్య
సార్ నాకు
Money morning sir.
గారు, చెప్పండి.
November 1 నుంచి సార్ Money morning.
సత్య గారు చెప్పండి.
ఆ! సార్.
చెప్పండి.
ఓకే సార్. ఇప్పుడు ఒక 1 మంత్ అవుతుంది జాయిన్ అవుతుంది. ఇంతవరకు ఒకలా ఉండేది. ఇప్పుడైతే మాత్రం నేను ప్రత్యేకంగా దేన్నైతే పూర్తిగా అంటే కావాలని కోరుకోవడం కాదండి. అంతా హ్యాపీగా వెళ్తుంది అంతే.
వావ్.
ఇంకా ఏది కూడా అంటే నిత్య జయం నిత్య శుభం అంటారు చూసారా సార్? అలా వెళ్ళిపోతుంది సార్ అంతే ఇంకా.
ఓకే.
హ్మ్. అంతే.
అంటే
ప్రత్యేకంగా నేనంటూ అనుకోలేదు. ఆ! అలా అని ఏది రాలేదనుకోవడానికి ఏం లేదు సార్. ఈ 1 మంత్ అంటే ఇప్పటి నుంచి చాలా బావుందండి అంతే.
అంటే సింపుల్‌గా ఏంటంటే పరిస్థితులు అనుకూలిస్తున్నాయని చెప్పుకోవచ్చా?
Yes sir. Yes sir.
ఆ!
Correct.
అంటే మనం చేసే పనుల్లో పరిస్థితులు అనుకూలించడం.
హ్మ్.
ఏమవుతదంటే పని జరగలేదనుకోండి, బాగా గుర్తుండిపోద్దనమాట.
అనుకూలిస్తున్నాయి సార్. హ్మ్. హ్మ్.
అరే! ఎందుకు అవ్వలేదు, ఎందుకు అవ్వలేదని. జరుగుతూ వెళ్ళిపోతుందనుకోండి, ఎవరు పట్టించుకోరు.
యెస్.
అంతే కదా!
ఆ! ఆ!
మనకందరూ సహాయం చేస్తున్నారు, అందరూ ఏదో జరుగుతుందంటే పెద్దగా గుర్తించరు.
Yes sir.
కానీ మన సబ్జెక్ట్‌లో మంచిని కూడా గుర్తించాలండి.
అవును.
గుర్తుపెట్టుకోండి. మంచిని కూడా మనకి జరుగుతున్న ప్రతి దానిని గుర్తించాలి.
హ్మ్.
ఏదైతే నెగెటివ్ జరుగుతుందో దానిని వదిలిపెట్టేయాలి.
హ్మ్.
అంటే 10 మంది చేస్తున్న పని మనం చేయకూడదు. అంటే మనం చిన్నప్పటి నుంచి ఏదైతే మనం చేసేటోళ్ళమో వాటిలికి రివర్స్‌లో చేయాలి. అప్పుడే కదా మనం ఇంకా మనం అన్ని రకాలుగా అట్రాక్ట్ చేయగలం.
హ్మ్.
సూపర్ అండి.
ఏది కూడా పెద్ద సమస్యలా అనిపించట్లేదండి. అంతే.
సూపర్. ఇది ఫస్ట్ పాయింట్.
హ్మ్.
ఇది ఫస్ట్ మనకొచ్చే ఫస్ట్ మార్పు అదేనండి.
హ్మ్.
నేను స్టార్టింగ్ క్లాస్‌లో చెప్పేది కూడా అదే. ఇదివరకు చిన్న చిన్న వాటిలకి వర్రీ అయిపోయేటోళ్ళకి ఒక రకమైన ధైర్యం వస్తది.
యెస్.
ఎక్కడ ఎవరిస్తారండి ధైర్యం?
అంతే.
ధైర్యం ఎవరిస్తారు సార్?
యూనివర్స్ మనకు
యూనివర్స్.
యూనివర్స్.
మనం చెప్పుకొని యూనివర్స్ ఇస్తుంది.
యూనివర్స్ ద్వారా మనకు వస్తదండి ఆటోమేటిక్‌గా.
Yes.
Super. Super అండి.
Thank you sir. Thank you sir.
Thank you universe. Thank you universe.
మీతో జర్నీ వల్ల ఇది జరుగుతుందనుకుంటున్నాను.
Super.
Thank you sir.
అంతేనండి. యూనివర్స్ సహకారంతో సార్. అంతే. నమ్మండి. యూనివర్స్‌నే నమ్మండి.
Okay sir.
Money morning.
నా మాట వినండి. యూనివర్స్‌ని నమ్మండి అంతే.
Okay.
ఓకేనండి. నాకు ఇంకొక 2 మినిట్స్ టైం ఉంది. సూపర్.
Money morning sir.
పెందుర్తిలో ఎక్కడుంటారు సార్ మీరు?
రవికుమార్ గారు చెప్పండి. రవికుమార్ గారు.
నిన్నటి దినము టిఫిన్ చేసేకి హోటల్‌కి పోయినాను సార్. హోటల్ పోయింటే రూ. 55 బిల్ అయింది. రూ. 55 బిల్ అయింటే నేను డబ్బులు ఇచ్చేసినాను. ఆయన చేంజ్ ఇచ్చినాడు. రూ. 745 ఇచ్చినాడు సార్. చూసుకోనిలే.
ఆ!
అది మళ్ళీ బయటకొచ్చి చూసుకుంటే రూ. 745, రూ. 200 నోట్లు 3 వచ్చేసినాయి. రూ.
మీరు ఎంత ఇచ్చారేంటి?
100 500 ఇచ్చినాను సార్.
ఓకే. ఆ!
500 ఇచ్చింటే రూ. 745 నాకు వచ్చింది సార్ రిటర్న్. అది కలిసొచ్చింది సార్ అంతే.
దీన్ని ఉంచుకోవాలా? ఇచ్చేయాలా అని డౌట్ వచ్చిందా మీకు?
లేదు లేదు, ఉంచుకోవాలని డౌట్ ఏం లేదు సార్.
యూనివర్స్ ఇచ్చింది ఎక్కడి నుంచి వచ్చిందా?
ఏదొచ్చినా మనకు కలిసొచ్చినట్లే కదా!
ఎందుకంటే
మీరు ఎక్కడ ఉంటారు సార్?
ఎట్లైనా కానీ
మీరైతే మోసం చేయలేదు కదా! మీరైతే మోసం చేయలేదు.
మోసం చేయలే అది.
మనం తినేసి డబ్బులు ఇవ్వకుండా వచ్చేస్తే మోసం.
అది సార్. ఓకే. ఓకే.